సోషల్ మీడియాలో పరిచయం, ఆపై చాటింగ్, అప్పుడప్పుడు మీటింగ్. ఇలా ఏడాది పాటు ప్రేమలో గడిపాక పెండ్లితో ఒక్కటయ్యారా యువతీ యువకుడు. ఆమె అనాథ, ముస్లిం కావడంతో సాదాసీదాగా నిఖా చేసుకున్నారు. ఆపై 12 రోజులు గడిచినా ఆమె ఇంట్లోనూ బురఖా తీయకుండా ముఖం చాటేస్తుండటంతో భర్తకు అనుమానం వచ్చింది. విషయం ఏంటో తేల్చేద్దామని నిలదీయడంతో ఆమె మహిళ కాదని మగాడని తేలిపోయింది. తాను మోసపోయానంటూ భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇండోనేసియాలో నెల కింద జరిగిన ఈ ఘటన గురించి చైనా పోస్ట్ మంగళవారం కథనం రాయడంతో వైరల్ అయింది. జావా ద్వీపంలోని నరింగులు చెందిన ఏకేకు సోషల్ మీడియా ద్వారా 26 ఏండ్ల adindakhanza 2023లో పరిచయమైంది. ఆపై అప్పుడప్పుడు మీట్ అయ్యారు. ఆమె ముస్లిం కావడంతో మత సాంప్రదాయాల ప్రకారం హిజాబ్ తీయట్లేదని భావించాడు. పెండ్లయ్యాక కూడా ఇంట్లో వాళ్లకు తనకు ముఖం చూపించకపోవడంతో అనుమానం వచ్చిన భర్త ఆమె గురించి ఆరా తీశాడు. తీరా విషయం బయటపడ్డాక ఆమె అనాథ కాదని, తల్లిదండ్రులు కూడా ఉన్నారని గుర్తించాడు. నిందితుడు డబ్బులు గుంజేందుకు 2020 నుంచి ఆడవాళ్ల వేషంలో తిరుగుతున్నాడని పోలీసుల విచారణలో తేలింది. అతడు మాట్లాడే తీరు, గొంతు అచ్చం అమ్మాయిలా ఉందని, ఎవ్వరికీ అనుమానం వచ్చే ఛాన్సే లేదని పోలీసులు వెల్లడించారు. ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.